ఉందా? తెలీదు మన మరణం ఎప్పుడో. కానీ మీరు జాగ్రత్తగా, మీరు నిజమైన క్రైస్తవులైతే, మీరు నిజంగా దేవుని భక్తులైతే, ఇందులో పరిశుద్ధ గ్రంథంలో ఒక ఆయన చూపిస్తాను. అలాంటి స్వభావం మీలో ఉండాలి, అలాంటి మనసు మీలో ఉండాలి. ఏంటో చెప్పనా? ఒక ఆయన ఉన్నాడు, ఆయన యవనస్తుడు. ఎవరైనా యవనస్తుడు. ఆయన పేరు స్టెఫను. చెప్పండి, ఏం పేరు? స్టెఫను. ఈయన దేవుడు అంటే చాలా భయభక్తులు కలిగిన వ్యక్తి. ఎవరంటే చెప్పండి, మాట్లాడాలి. స్టెఫను దేవుడంటే చాలా భయభక్తులు కలిగిన వ్యక్తి. ఎంత భయభక్తులు అంటే ఒక సంఘటన చెప్తాను మీకు, జాగ్రత్తగా వినండి. ఈయన సంఘములో పరిచర్య చేస్తాడు. ఏ పరిచర్య చెప్పనా? వంట చేస్తాడు. ఆమె ఏం చేస్తాడు? వంట చేస్తాడు. వంట చేసే వాళ్ళు ఉంటారు, మందిరాన్ని తుడిచే వాళ్ళు ఉంటారు. పరిచర్య ఏదైనా సరే నేను చేస్తానని దేవుని ఆత్మతో నింపబడిన వ్యక్తులు చేస్తారు పరిచర్య. అది ఒక మాట చెప్తాను మీకు. ఈ వ్యక్తికి దేవుని ఆత్మ, దేవుడు తన ఆత్మను అతని మీద కుమ్మరించినప్పుడు అతడు వంట చేస్తూనే దేవుని పని చేస్తూనే సువార్త కూడా ప్రకటించడం మొదలెట్టాడు. అలా మొదలెడితే ఆయన్ని పట్టుకుని సమాజంలో ఉన్నటువంటి పెద్దల దగ్గరికి తీసుకెళ్లారండి. తీసుకెళ్తే పెద్దలందరూ కలిసి చూడండి, ఆ వ్యక్తిని చూస్తుంటే అతని ముఖమంట దేవదూత వంటి ముఖము పోలినున్నదంట. 6వ అధ్యాయము 8వ వచనం నుంచి చదవండి. 6వ అధ్యాయము 8వ వచనం నుంచి వాక్యం చూడండి. స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములు గొప్ప గొప్ప సూచక్రియలు చేయుచుండెను. అప్పుడు ఆ సమూహములోను, కురేనీయుల సమూహములోను, అలెగ్జాంద్రియుల సమూహములోను, కిలికియా నుండి ఆసియా నుండి వచ్చిన వారిలోను కొందరు వచ్చి స్టెఫనుతో తర్కించిరి. కానీ మాటల యందు అతన్ని అగుపరిచిన జ్ఞానం, అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదురింపలేకపోయిరి. అప్పుడు వారు, వీడు మోషే మీదను దేవుని మీదను దూషణ వాక్యములు పలుకుగా మేము వింటిమని చెప్పుటకు మనుషులను కుదుర్చుకొని ప్రజలను, పెద్దలను, శాస్త్రులను రేపి అతని మీదకి వచ్చి అతనిని పట్టుకొని మహాసభ యొద్దకు తీసుకుని పోయి అబద్ధ సాక్షులు నిలవబెట్టిరి. ఈయన ఏం చేస్తున్నాడని అని అంటే, సువార్త చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తున్నాడంట. ఏం చేస్తున్నప్పుడు వినండి, ఏం చేస్తున్నప్పుడు? సువార్త చేస్తున్నప్పుడంట దేవుడు అద్భుతాలు చేస్తున్నాడంట.